మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
MYSTIQ VIBRATION NUMEROLOGY ఎన్నో అద్భుతమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం కానివ్వండి, విషయ విజ్ఞానం కానివ్వండి, అన్నిటినీ ఏర్కూర్చిన సమాహారం మిస్టిక్ వైబ్రేషన్స్. దీనికి తెలుసుకోవాలంటే ఒక అర్హత ఉండాలండి, ఓ సాధన ఉండాలి, అన్నిటిని మించి ఒక నిష్ఠ అనేది కంపల్సరీ అండి. ఇవి లేకపోతే మనకి మిస్టిక్ అనే వర్డ్కి అర్థం మన జీవితాంతం తెలియదండి. అంటే ఇది నేను అహంకారంతో చెప్పట్లేదు, గర్వంతో చెప్పట్లేదు, శాస్త్రం పట్ల నాకున్న వినయంతోనే చెప్తున్నానండి. ఎందుకంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తాయి కష్టాలు అని. ఒక్కొక్క చిన్న అక్షరం తాలూకు ఫ్రీక్వెన్సీ కనుక్కోవడానికి ఒక్కోసారి కొన్ని రోజులు పట్టేస్తుందండి. ఎన్ని రోజులు పడుతుందంటే తెలియదు, రాదు, తెగదు లెక్క. నేను వరుసగా ఏకి 1 బీకి 2 వేసిన రోజుల్లో నేను ఎప్పుడు కష్టపడలేదు. కీరో పద్ధతి ఫాలో అయినప్పుడు నేను కష్టపడలేదండి. కొబ్లా సిస్టంలో వెళ్ళినప్పుడు కష్టపడలేదు. ఎప్పుడు వైబ్రేషన్స్ని అందుకోవాలని ప్రయత్నించానో ఆ వైబ్రేషన్స్, మిస్టిజం నా లైఫ్లోకి వచ్చిన రోజు తెలిసిందండి వాల్యూ అంటే ఏమిటి అని. ఇప్పుడు తెలుస్తోందండి ఒక్కొక్క అక్షరానికి నేను ఏ లెక్క వేస్తే తప్ప వీళ్ళకి కన్స్ట్రక్షన్ బాగుంటుందా బాగుండదా అని. ఇవన్నీ చేయకుండా నేను పేరు ఇచ్చేసాను అనుకోండి, ఉదాహరణకి శ్రీనివాస్ అని ఇచ్చానండి. దీని కన్స్ట్రక్షన్ చూడండి ఒకసారి. ఎస్తో స్టార్ట్ అయ్యి ఎస్తో ఎండ్ అవుతుంది. 2 ఐలు ఉన్నాయి. తర్వాత వీకి ఒక కాంబినేషన్ వచ్చేసిందండి, ఐవిఏ. అద్భుతం అని నేను అనలేనండి. అసలు మనీ పరంగా వీళ్ళు పైకి లేవడం కష్టం ఒక్కోసారి. లెక్క ఎలా వేయాలో తెలుసా అండి శ్రీనివాస్ అనేదానికి? ఎస్ ఏ నెంబర్తో స్టార్ట్ అవుతుందో తెలియాలి, ఎస్కి వైబ్రేషన్ ఏమిటో తెలియాలి, ఎస్కి అధిష్టానం ఏమిటి అనేది తెలియాలి, మూలాధారం ఏమిటి తెలియాలండి. అప్పుడు ఎస్ని మనం ఏమన్నా చేయగలం. ఎస్ పక్కన ఆర్ రాకూడదు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వటం చాలా ఈజీ అండి. కానీ ఎస్ పక్కన ఆర్ వచ్చినప్పుడు జీవితంలో ఎన్నిసార్లు పడుతుందో కూడా మనం క్యాలిక్యులేట్ చేయాలి. ఎస్హెచ్ పెట్టినప్పుడు ఎస్హెచ్ ఎందుకు ఇవ్వకూడదు? కొన్ని రూల్స్ ఉంటాయండి. ఎందుకు ఇవ్వచ్చు? Date of Barth డిసైడ్ చేస్తుంది. సో ఒక పేరు మనము పుట్టగానే పెట్టినప్పుడు ఈ లెటర్స్ తాలూకు ప్రోగ్రెషన్ అంటే ఉత్థానం.
రిగ్రెషన్, పతనం, ఇది చూసుకోవాలండి. 26 అక్షరాల ప్రోగ్రెషను, రిగ్రెషను మనకి ఫింగర్ టిప్స్లో ఉండాలండి. అంటే 31 డేట్ ఆఫ్ బర్త్ల్లో వచ్చేటటువంటి 108 డెస్టినీ నెంబర్స్లో 96 రకాల సబ్ వైబ్రేషన్స్ వేసుకున్నప్పుడు ఎస్ రిగ్రెషనా ప్రోగ్రెషనా? ఎస్ రిగ్రెషన్ స్టార్టింగ్లోనే ఉంటే బాల్యమంతా కష్టాలతోనే గడుస్తుందండి. ఇదే ఎస్ రిగ్రెషన్ మధ్య వయసులో ఉంటే ఉద్యోగం రాదు. ఇదే కాస్త ఉంటే వివాహం కాదు. ఈ ఎస్ అనేది 40 ఏళ్ల వయసులో రిగ్రెషన్ స్టేజ్లోకి వెళ్ళింది అనుకోండి, ఇల్లు కట్టడం అసాధ్యమండి. అన్నీ ఉంటాయి. లేదా ఇల్లు కట్టాక ఈ ఎస్ తాలూకు పేరున్న వ్యక్తి బహుశా భూమి మీద ఉండకపోవచ్చు. చాలా ఉంటాయండి. అంటే జస్ట్ ఒక్క పేర్లు చెప్పాలంటే నాకు ఇంత సమయం పట్టిందండి. ఈ పేరులో ఉన్న శ్రీనివాస్ అనే లెటర్ల తాలూకు ప్రోగ్రెషన్ వేయాలంటే మినిమం 9 పేజీలు అవసరం అవుతాయి ఒక్క లెటర్కండి. ఎన్ని లెటర్స్ ఉన్నాయో అన్నిటికీ రిగ్రెషన్ వేయాలి, అన్నిటికీ ప్రోగ్రెషన్ వేయాలి. దాని గురించే నేను నాకు వివరాలు ముందుగానే ఇవ్వండి అని అడుగుతానండి. చాలామంది అన్నారంట, ఏ 2 నిమిషాల్లో చెప్పలేరా? 2 నిమిషాల హాఫ్ సెకండ్లో చెప్తానండి, మీకేమన్నా అభ్యంతరమా? కానీ అది నాకు డబ్బుల్ని ఇస్తుందేమో కానీ మీకు మాత్రం ఏం రిజల్ట్ ఇవ్వదు. ఖచ్చితంగా ఇవ్వదండి మీకు రిజల్ట్. మీకు ఇష్టమైతే నేను ఇలాగే మారుతాను, సెకండ్కి ఒకళ్ళని చూసేస్తానండి. మీ కష్టాలు నాకు అవసరం లేదు, మీరు కనీసం ఏం మాట్లాడినా వినాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఏ పెట్టండి, అద్భుతంగా ఉంటారు, వెళ్ళిపోండి. ఇదేనా నేను చెప్పాల్సింది? ఇది చెప్పాలంటే నేనే రావాలా మీ ముందుకి? అవసరం లేదండి. సో ఇక్కడ నా నిబద్ధత మీ పేరులో అక్షరాన్ని గుర్తించటంలో ఉంటుంది. ఇంత కష్టపడి నేను పేరు చేసిచ్చిన తర్వాత కోర్సు రాయమంటే రకరకాలుగా రాస్తున్నారండి. నిజంగా ఎంత బాధ కలిగించే విషయం అంటే, అక్షరం కన్స్ట్రక్షన్తో సహా ఇచ్చినప్పుడు, ఇలాగే రాయాలి అని చెప్పినప్పుడు, ఇదే నా మేడం రెమెడీ అంటారు. ఇది ఖర్చు లేదండి, మీ సమయంతో కూడుకున్నది. ఇక్కడే మీరు ఫెయిల్ అయితే పెట్టుకుందాం, ఇంకా రత్నాలని అదని ఇదని ఏదో ఒకటి చేద్దాం. వాటన్నిటికంటే పవర్ఫుల్ ఇది కదండి. ఇక్కడ కొట్టారనుకోండి సక్సెస్, జీవితం ఎప్పుడు ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
కాబట్టి ఎందుకు పేరు పని చేయదు అంటే లెవెల్స్ పడిపోతాయండి. రిగ్రెషన్లో వెళ్తే లెవెల్స్ పడిపోతాయి. జస్ట్ మార్చగానే లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకు? Because ప్రోగ్రెషన్లో వెళ్ళింది అది. పేరులో లెవెల్స్ అంతేనండి. ఎల్లకాలము జీవితం ఎలా ఉండదో పేరులో ఎల్లకాలము లెవెల్స్ ఒకేలా ఉండవు. అది పడిపోతున్నప్పుడు శ్రద్ధ తీసుకోవాలి. ఏ అక్షరం అయితే రిగ్రెషన్ తాలూకు వెళ్ళి డ్రాప్ అయిపోయిందో ఆ అక్షరానికి మనం ఇంకో అక్షరాన్ని సపోర్ట్ ఇవ్వాలి. అప్పుడు ఈ పడిపోయిన తాలూకు అక్షరం శక్తి న్యూట్రల్ అవుతుందండి. ఇది పేరులో లెవెల్స్ పడిపోయినప్పుడు కనీసంగా ఒక న్యూమరాలజిస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త అండి. మిగిలిన వాళ్ళైనా సరే మీ పేరులో 6 అక్షరాలు ఉంటే 6 బ్రహ్మాండంగా ఉండవండి. నిజంగా గ్రహాల లెక్క చెప్పేస్తుంటారు కదా, మరి గ్రహాల అక్షరాలు అందులో ఉండకూడదండి. గురువు ఉంటే శుక్రుడు ఉండకూడదు, శుక్రుడు ఉంటే శని ఉండద్దు, చంద్రుడు ఉంటే సూర్యుడు ఉండద్దు. పేరు కుదురుతుందా మీకు? చూద్దాం, అలాగేమన్నా చేసే వాళ్ళు రావచ్చేమో ఫ్యూచర్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.